హాయ్ అండి, చూస్తున్నారు కదా ఇవన్నీ ముందని వేసుకున్నాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక చిన్న లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి, డిమార్ట్ లాగ్ అనమాట. గ్రాసరీస్ అయితే తీసుకున్నాను. చాలా రోజుల నుంచి నేనైతే వీడియో పెట్టట్లేదండి గ్రాసరీస్కి సంబంధించి. బిజీ బిజీగా ఉంటున్నాం కదండి, ఇంకా ఇంకా పనులతో సరిపోతుంది, ఇంకా అన్నీ చూసుకోవాలి కదా ఇలా అనమాట. ఇంకా చిన్నది అనమాట, ఎక్కువైతే ఈ మంత్ బిల్ అవ్వలేదండి నాకు. చూస్తున్నారు కదా టూ ఫైవ్ అయ్యిందనమాట కరెక్ట్గా. తక్కువ గ్రాసరీస్ తీసుకున్నామండి ఈ మంత్ అనేది కూడా. ఇంకా రైస్ ఇవన్నీ కూడా వేరుగా తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాను మామూలుగా షేర్ చేసేస్తానండి. ఇది పెసరపప్పు అండి, పోహా అటుకులు తీసుకున్నాను, అలాగే మైదా అండి, ఎండుమిర్చి, సారీ పాపడ్స్ అండి, ఇవి ఎండుమిర్చి అండ్ సాల్ట్, సోప్స్ అండి నెంబర్ వన్ కదా మేము యూజ్ చేస్తాం అదనమాట. అలాగే మ్యాగీ, గోంగూర పికిల్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది నైంటీ నైన్ పడుతుంది అనమాట మనకి, ప్రియ వాళ్ళది చాలా టేస్టీగా ఉందన్నమాట. అలాగే చాకోస్ పిల్లల కోసం ఇదిగోండి, ఇది రాగిపిండి. బెల్లం కొంచెమే తీసుకున్నాను, బెల్లం ఆల్రెడీ నా దగ్గర ఉంది. ఒకవేళ వినాయక చవితికి కాస్త దీపారాధన చేసుకుంటాం కదా, ఇయర్ అయితే గ్రాండ్గా ఏం చేసుకోవట్లేదండి, నా సింపుల్గా దీపారాధన అయితే చేసేస్తాను. కాస్త లైట్గా పిల్లల కోసం ఇంకా ప్రసాదం కోసం నైవేద్యం పెట్టాలి కదా, వినాయకునికి ఎంతో ఇష్టమైన, ఇంకా అది చేద్దామనేసి కొంచెం బెల్లం తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఉంది, వాడిని పెట్టకూడదు కదా, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను చిన్నది. అని చూస్తున్నారు కదా పచ్చిశనగపప్పు అండి, పల్లీలండి, జీరా అండి. జీరా ఎక్కువ తీసుకుంటాను ఎందుకంటే నాకు జీరా ఎక్కువ పౌడర్ యూస్ చేస్తాను కదా. అలా అగ్ని టీ టాటా వాళ్ళది ఇదే టీ పొడి యూస్ చేస్తానండి. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది మనకు డీమార్ట్లో. మాకు మంత్లీ అంతా రాదు, కొంచెం తక్కువ, అంటే నాకు ముందుగానే అయిపోతుంది. రేషన్ తెచ్చుకు ఫస్ట్ వీక్ ముందే అయిపోతుంది అనమాట నాకు. అంటే సారీ ఫస్ట్ వీక్ కాదు, లాస్ట్ వీక్ అండి, మనకి మంత్ స్టార్ట్ అయ్యే ముందే అయిపోతుంది అనమాట. అలాగే ఆయిల్ ప్యాకెట్స్ రెండే తీసుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ ఉంది, మేము ఎక్కువ ఇక్కడ ఉండట్లేదు కదా, అత్తయ్య గారు వాళ్ళ దగ్గరే ఉంటున్నాం కాబట్టి ఎక్కువ తీసుకోలేదు, టూ తీసుకున్నాను. ఎక్కువ సర్ఫే యూస్ చేస్తున్నాం కదండి, ఇంకా వాషింగ్ మిషన్ కదా వాడుతున్నాము అత్తయ్య గారు వాళ్ళ దగ్గర, ఇంకా అందుకని సోప్స్ అయితే రెండు తీసుకున్నాను. ఎప్పుడైనా మ్యాటీస్ ఇవి మనకు అర్జెంట్ అయినప్పుడు కూడా మనం ఉతుక్కోవడానికి బాగుంటుంది కదా అనేసి ఎప్పుడు కూడా రెండు తెచ్చి పెట్టుకుంటాను. కందిపప్పు అండి, ధనియాలు, ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. మేము ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి పిల్లల కోసం. గుడ్డే వాళ్ళది తీసుకున్నాను. చాకో బిస్కెట్స్ బాగుంటాయంట, పిల్లలు ఇష్టంగా తింటారు. ఆల్రెడీ ఇందులో ఫోర్ ఉంటాయి మనకు, ఒకటి ఉంటుంది, ఒకటి ఆల్రెడీ ఓపెన్ చేసి మా బాబు తినడం అయిపోతే అయిపోయింది. ఇది నాకు చాలా ఇష్టం అండి ఆరెంజ్ మిఠాయి, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మనకి చిన్నప్పుడు తినేవాళ్ళం కదా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు, అవి ఎప్పుడు కూడా డిమార్ట్కి వెళ్తే కంపల్సరీ తీసుకుంటానండి. ఎల్లోది నాకు లెమన్తో ఉన్నది ఇష్టం ఉండదు, ఆరెంజ్ది ఇష్టం అనమాట ఫ్లేవర్, అందుకే ఇదే తీసుకుంటాను ఎప్పుడు కూడా.
అలాగే గోధుమ పిండి అండి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే చూస్తున్నారు కదండి, ఇది ఒక గరిటె అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్, అంటే సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. వెయిట్ అయితే ఉంది. నాకు రైస్ వేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉందండి. నాది వెడల్పుగా ఉంటుంది, హస్తంలా ఉంటుంది కదా, అది అది విరిగిపోయింది. ఇంకా అందుకే మళ్ళీ ఇది ఒకటి తీసుకున్నాను ఈ మంత్. అలాగే స్లిప్పర్స్ తీసుకున్నానండి, త్రీ ఫిఫ్టీకి వచ్చి బాగున్నాయి క్వాలిటీ అయితే. చాలా రోజుల నుంచి నేను స్లిప్పర్స్ యూస్ చేయట్లేదండి. యూస్ చేయట్లేదంటే అసలు వేసుకోకుండా నడుస్తున్నానని కాదు, షూస్ ఎక్కువ వేస్తున్నాను కదా. అలాగే ఇంకా బయటకు అది వెళ్ళినప్పుడు షూ ఎక్కువగా వేసుకోలేను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కోలా అనమాట. ఈసారి ఇలా ట్రై చేద్దాం అనేసి ఇవి తీసుకున్నాను. షూ అయితే నాకు ఆల్రెడీ ఉంది, ఇది ఒకటి తీసుకున్నాను. ఎప్పుడైనా మనకి అది ఇది కూడా యూస్ చేస్తే బాగుంటుంది కదా అనేసి ఒక ఐడియా అయితే తీసుకున్నాను అనమాట. బాగుందండి క్వాలిటీ అయితే. స్లిప్పర్స్ త్రీ ఫిఫ్టీకి వచ్చాయి మనకి. పాప ప్రోగ్రామ్కి అది వెళ్ళినప్పుడు కూడా మనకి చెమట అనేది పడుతూ ఉంటుంది కదండి, స్వెట్ అనేది కూడా వస్తుంది కదా. అలాంటప్పుడు కాస్త మేకప్ అది చెదిరిపోకుండా తనకి బాగుంటుంది కదా అనేసి మేము ఆల్రెడీ మీషోలో ఆన్లైన్లో ఒకటి తెప్పించానండి. అది చాలా డ్యామేజ్, అది అసలు యూసే ఓపెనే అవ్వలేదన్నమాట. అంటే మనకి ఆన్ అనేది రాలేదు, అది చాలా ఇదైపోయింది. వెంటనే రిటర్న్ పెట్టేస్తాను మీషోలో, అది మీకు షేర్ చేయలేదులేండి. ఇది బాగుంది, చూసాం అక్కడ మనకి ఛార్జింగ్ కూడా పెట్టి వాళ్ళు చెక్ చేసి ఇచ్చారు. డిమార్ట్లో వన్ సిక్స్టీ నైన్కి వచ్చింది. చాలా బాగుందండి. లైట్ కూడా ఉంది దీనికి, అనుకోండి చాలా బాగుంది, యూస్ అవుతుంది. లైట్ కూడా ఉంది, అలాగే స్పీడ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. బాగుంది క్వాలిటీ అయితే, ఒకసారి ట్రై చేయండి. దీనికి వారంటీ అయితే లేదండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చిన వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసాను. వారంటీ అయితే మనకు థౌజండ్ అబవ్ ఉంటుందన్నమాట. అలా ట్రై చేయండి. మేము పాప కోసం ఇంకా అర్జెంటుగా అంత కాస్ట్ పెట్టుకోలేం కాబట్టి ఇంక ఇప్పుడు ఇలా తక్కువలో తీసుకున్నాము. ఎన్ని రోజులు వస్తుంది ఏంటనేది కూడా నాకు అంత ఐడియా లేదు. కాకపోతే వాళ్ళు వారంటీ లేదు, మీ ఇష్టం, మేము వారంటీ అయితే ఇవ్వమండి, నచ్చితే తీసుకోండి లేకపోతే లేదు అని అన్నారన్నమాట. చెకింగ్కి వెళ్తే సరే తీసుకున్నాము, ఒకసారి ట్రై చేద్దాం అనేసి. మా వాళ్ళు సాక్స్లు కూడా తీసుకున్నారండి నైంటీ నైన్కి. అలాగే popcorn and ice cream compulsory ఉంటుంది డిమార్ట్కి వెళ్తే, అవి కూడా తీసుకున్నాము. ఇంకా కొన్ని వచ్చేసి మా అత్తయ్య గారికి ఏమో షుగర్ ఫ్రీ బిస్కెట్స్ కూడా తీసుకున్నామండి. ఇంకా అత్తయ్య గారికి అవి కూడా ఇచ్చేసాము. అండ్ పాలు టూ ప్యాకెట్స్ తీసుకున్నాము, కర్డ్ తీసుకున్నాము. ఇంకా అత్తయ్య గారికి అక్కడ ఒకటి ఇచ్చి మేము ఒకటి తీసుకొని వచ్చామన్నమాట. పెరుగు కర్డ్ అనేది కూడా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, అందుకే మీకు చూపించట్లేదు. నేను ఏం తీసుకున్నావో అనేది మాత్రం షేర్ చేస్తాను. ఇదండి మంత్ గ్రాసరీస్ అనేది కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.